వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గం లింగంపల్లి గ్రామంలో మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు వై చంద్రశేఖర్ పదవి విరమణ కార్యక్రమంలో పాల్గొన్న మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ నాకు వచ్చే ఎమ్మెల్యే నిధుల్లో ముప్పై శాతం నిధులను విద్యకు కేటాయిస్తా అని అన్నారు.
కాన్స్టిట్యూన్సీ డెవలప్మెంట్ ఫండ్ కంటే ప్రభుత్వ స్కూల్స్ కు సంబంధించినటువంటి అవసరాల కోసం ప్రతిసారి బడ్జెట్లో, నాకు వచ్చిన బడ్జెట్లో థర్టీ పర్సెంట్కి తగ్గకుండా ప్రభుత్వ పనుల కోసం ఖచ్చితంగా వెచ్చిస్తా అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ప్రభుత్వ బడులు గతంలో ఈ నేనే చూసిన, ఈరోజు రేవంత్ రెడ్డి గారి గురించి ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. మోదీ గారైనా, రేవంత్ రెడ్డి గారైనా, మిగతా పెద్ద పెద్ద ఐఏఎస్, ఐపీఎస్ అయినా కూడా వీరందరూ కూడా ఎక్కువ శాతం ప్రభుత్వ బడుల్లో చదివినందుకే వారు ఆ స్థాయికి ఎదిగిండ్రన్న మాటని మనం కూడా అందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక ట్రైన్డ్ టీచర్లు వేల కాంపిటీషన్లు, వేల మందిలో కాంపిటీషన్లు పైకొచ్చి వాళ్ళు పూర్తి స్థాయిలో ట్రైన్ అయి ఉంటారు. కాబట్టి నేను ఎక్కడ సమయం దొరికితే అక్కడ యావత్ జనానికి కూడా నియోజకవర్గంలో ఎక్కడ అవసరం ఉన్నప్పుడు అక్కడ కూడా ఖచ్చితంగా ప్రభుత్వ బడిలో చదివే ప్రతి విద్యార్థి కూడా పరిపూర్ణంగా బయటికి వెళ్తాడన్న విషయాన్ని సభ ద్వారా తెలియజేస్తూ ఉంటాను. అదే మాదిరిగా ఈ